ఎన్ని సంవత్సరాల నుంచి పాడుతున్నావు రవణ సాంగ్స్ నువ్వు?
నేను పుట్టినప్పటి నుంచి అన్న.
ఓకే. సో సాంగ్స్ నీకు నువ్వు ప- అంటే రాసుకుంటావా లేకపోతే ఎక్కడైనా విన్న సాంగ్స్ పాడతావా నువ్వు?
ఎక్కడన్నా టేప్ రికార్డులు ఎక్కడన్నా టీవీలు ఉంటే ఫస్ట్ మా బాబాయికి ఉండే, దుర్గయ్య అనేటైన, ఇగో ఇలా మా మా చెల్లెళ్ళ బాపు ఆయనకుండే.
ఆ, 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 ఉమ్,
ఆయన దగ్గర నుంచి సినిమా పాటలు, జయన్ సినిమా, మన గున్న మామిడి కొమ్మ మీద ఇవన్నీ నేర్చుకుంటూ ఉంటాయి.
ఆ, ఆ, ఆ,
అట్లనే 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 నాకు పాటలు రావనుకున్నా.
ఆ,
రావనుకొని రావనుకొని ఏం చేసినా ఇక టేప్ రికార్డు నా చేతికి ఇస్తుండే మా బాబాయ్, అది పట్టుకొని ఇంటుంటే ఇక అయిన వరకు అట్లా అట్లనే అట్లా అట్లనే అట్లా అట్లనే అట్లా అట్లనే ఇక పాటలు పాడు నేర్చుకున్నాను.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక నేర్చుకున్నాక చిన్నప్పుడు ఇక ఒకసారి గుర్తు అన్నట్టు మా ఊర్లో.
ఉమ్హు,
అయితే ఆయన వ్యవసాయం చేస్తాడు, రైతు, విలేకరు, ఆయన పేరు గంగారెడ్డి.
ఉమ్, ఉమ్,
అరే రవి మంచిగా పాటలు పాడుతుండు, ఇతన్ని తీసుకోవాలి, నేను మా స్టేజ్ మీదకి బడికి తీసుకోవాలి, ఇద్దరు అన్నదమ్ములు కదా బ్లైండు అని మమ్మల్ని గుర్తించిండు అన్న ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఓకే.
అయితే గుర్తిస్తే నేను సాక్షి టీవీలో పోయినా.
ఉమ్,
పోతే అప్పుడు టీవీలు లేవన్న. అప్పుడు మీరు ఇప్పుడన్నా మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు కానీ అప్పుడు ఇంటర్వ్యూ లేదు, ఆ పేపర్లో రాస్తుండ్రి.
ఉమ్, పేపర్లో రాస్తుండే.
అయితే హాస్టల్ పోయినా అన్న.
ఉమ్,
హాస్టల్ పోతే ఇక్కడ ఉండేటి మనకేంటి గుండీలు ఉంటాయి కదా అంగికి గిట్లా గుండ్రగా, అయితే ఇవి ఇప్పిరన్న.
అవును. అ- అవునవును. ఉమ్, ఉమ్,
ఇవి ఇప్పితే రవి ఇవేంటి అని అడిగి నేను ఇవి గుండీలు అనక ఏం చేసిన అన్న కాంటలు అని చెప్పిన.
ఉమ్, ఆ,
కాంటలు అని చెప్తే మా నాన్నని పిలిచిరు.
ఉమ్,
మరి ఇతడు ఏమన్నా పని నేర్చుకున్నాడా అని అడిగిరు.
ఉమ్,
అడిగితే ఏం నేర్చుకోలేదు సారు, స్నానం కూడా ఏరాదు సరిగా, గుండీలు కూడా పెట్టుకోవడం తెలియదు సార్ అని మా నాన్న ఎంకరేజ్ చేసిండు.
ఉమ్,
చేస్తే మరి మేము ఇవాళ రేపు గర్ల్స్ ఉంటారు, మరి ఆ కైకిలు పెట్టి నేనే చేయించాన్న,
ఉమ్, ఉమ్,
తనది తన నేర్చుకోవాలని మాకు చెప్పిండు అన్న.
ఉమ్హు,
చెప్పినాక ఆ తర్వాత పోలే నేను హాస్టల్.
ఓకే.
మస్తేళ్ళు ఇంటికాడున్నా.
ఉమ్,
ఉండేసరికి మస్తు కొట్టిరు. కానీ మా నాన్న చెప్పిండు కానీ నేను నాకు ట్రైనింగ్ కాలేదు సార్. ఇక కాకపోవడం ఇక ఇప్పటికీ మా అన్న చేస్తాడన్న, స్నానం కానీ బట్టలు కానీ ఇక ఏదైనా ప్యాంటు కానీ టవల కట్టుడు కానీ.
ఉమ్, ఉమ్,
మా అమ్మ కూడా ఇప్పుడు వెళ్ళిపోయింది, మొన్నటిదాకా హాస్పిటల్లో ఉన్నా, కర్మ్యారు జయించాలు ఆకిక్కడ తిరుగుతుంటే ఇక మా అదిని నన్ను పట్టుకపోయి మా అన్న సేవ చేసుకుంటా స్నానం చేసుడు.
ఉమ్, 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 ఉమ్,
మా అమ్మ ఒక్క ఆయనను పట్టుకొని వెళ్ళిపోయింది.
ఉమ్,
ఆయన ఒడ్రోళ్ళు, అలాది ఇక్కడ చలియాలు.
ఉమ్, ఉమ్,
ఇక ఫస్ట్ నుంచి ముచ్చట చెప్తున్నా.
హ్మ్.
ఇక అయితే గుర్తించిన వదల్ని నేను పోలేదన్న.
హ్మ్.
పోయేసరికి ఆయనకు ఏం చేసిండంటే జనం సాక్షిలా ఇది నాతోటి అయితే లేదని జనం సాక్షికి అప్ప చెప్పిండు.
హ్మ్.
ఆయనే కొట్లలో ఉంటాడు అంజిగౌడు.
హుహు.
అంజిగౌడుకు సారు మరి వీళ్ళు ఇద్దరు గుడ్డోళ్ళు, తల్లి పరిస్థితి గిట్లుంది, మరి నేను హాస్టల్లో ఎత్తే ఉండలేడు, మరి మీరన్న వేయరని జనం సాక్షులల్లా పంపించిరన్న.
హ్మ్.
పంపిస్తే ఇల్లులు తిరిగినట్టు ఇట్లా డప్పు కొట్టుకున్నప్పుడు డప్పు లేకుండే నాకు, చిన్న గిన్నె పట్టుకొని పూర గుడిసె అన్న, ఇప్పటికి ఇల్లు లేదు, మా అన్నోళ్ళ ఇంటికాడనే ఉన్నా నేను.
హుహు. హ్మ్.
ఇక ఊరూరు తిరుగుతూ అమ్మ భిక్షం పెట్టు, అయ్యా ధర్మం చేసుకోండి అమ్మ గుడ్డివాణ్ణి నాకు దానం చేయరమ్మా అనుకుంటా ఇట్లనే భిక్షాటన చేసుకుంటా అడుక్కుంటే మన హైదరాబాద్లో రామ్ సార్ అన్న ఉండే, రామరెడ్డి సారు, ఆయన తరకు పంపించాడు.
హ్మ్. హ్మ్. నువ్వు ఏ సంవత్సరంలో ఉన్నప్పటి నుంచి అడుక్కుంటున్నావు నువ్వు?
నేను చిన్న పోరన్నప్పటి నుంచి అన్న,
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు మీరు?
మేము ముగ్గురం అన్న, మా అన్న, నేను, తమ్ముడు.
ఎవరెవరు? ఆ!
తమ్ముడు చదువుకున్నాడు, ఇంటర్ సెకండ్ ఇయర్ దాకా చదువుకున్నాడు.
ఓకే. ఓకే. సో, మీ ఇంట్లో ఎవరికైనా ఇట్లుందా మీ కుటుంబంలో? అంటే కంటి చూపు లేకుండా నీకు ఒకనికే ఉందా?
అంటే మా ఇద్దరి తమ్ముళ్ళకు ఉన్నది,
నీకంటే చిన్నోళ్ళకా?
అంటే ఒక్కోడే.
ఆ!
ఇప్పుడు చెప్తిగా అన్న గంగాధర్ కొండగట్లు ఉంటాడు, ఆయనకు కూడా లేదన్న.
అవును. అవును. ఆయనకు కూడా చూపు ఉండదా? ఓకే. మీరు హాస్పిటల్స్ చూయించుకున్నారా?
చూయించుకుంటే పుట్టుకవే నేను రావన్నారన్న.
ఆ!
చిన్నప్పుడు పట్టుకొని తిరిగిండు మా నాన్న, పట్టుకొని తిరిగితే రావు ఇవి పుట్టుకవేనే రావు అని చెప్పిండు అన్న.
ఓకే. ఆ!